మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము 200 ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజలతో చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారెంటీలను ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళ 143 ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా telangana లో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు, 4 కోట్ల telangana ప్రజలకు.
మన మండల గౌరవ ప్రత్యేక అధికారి డాక్టర్ నరేష్ గారు ఈ పథకానికి సంబంధించి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. వారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
4 పథకాలకు సంబంధించిన అర్హులకు మంజూరీ పత్రాల కార్యదర్శులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర శాఖల సిబ్బంది, గ్రామ ప్రజలు, పాత్రికేయులందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం 6 గ్యారంటీల
భరోసా, రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్స్కు సంబంధించి ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు JAGTIAL రూరల్ మండలంలో కండ్లపల్లిని మొదటిసారిగా తీసుకోవడం జరిగింది. ఈ తర్వాత మిగతా అన్ని గ్రామాలకు వీటిని అమలు చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిగతా ఇంకెవరైనా ఎలిజిబుల్ ఉన్న సందర్భంలో కూడా మీరు మిగతా అప్లికేషన్స్ ఈరోజు ఇవ్వచ్చు, రేపు ఇవ్వచ్చు. ఎప్పుడైనా మీరు సంబంధిత పంచాయతీ సెక్రటరీ కానీ, ఎంపీడీఓ గారికి కానీ, తహసీల్దార్ కానీ ఇవ్వచ్చు. ఇది సాచురేషన్ మోడ్లో అంటే ప్రతి ఒక్కరు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి గ్రామంలో అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా ఎక్కడన్నా చిన్న ఇబ్బంది ఉన్నా కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరు కూడా. రాగానే చిన్నపిల్లలు ముందుగా అదే చెప్తారు, హ్యాపీ రిపబ్లిక్ డే అని. చాలా సంతోషం. రెండవసారి శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ఈనాడు ఒక మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న సంతృప్తి కలుగుతూ ఉన్నది. మొదటి నుంచి కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి పుట్టిన నేను రాజకీయాల కంటే ముందే ఒక డాక్టర్గా ఇక్కడున్న చాలా కుటుంబాలతో నాకు అనుబంధం. మరి ఈనాడు ఒక మంచి కార్యక్రమాన్ని ఒక వేదికగా కండ్లపల్లి గ్రామంలో ఈ సభ జరుపుతున్నందు సందర్భంలో అన్ని వర్గాల వారు ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని నెలలుగా వివిధ సర్వేలు చేస్తూ అదేవిధంగా గ్రామ సభలు నిర్వహించి అర్జీలను తీసుకొని మా అధికారులు నిరంతరం మా కలెక్టర్ గారి నేతృత్వంలో ఇక్కడున్న జిల్లా అధికారులందరూ నిరంతరం మన జగిత్యాల ప్రాంతంలో కొన్ని సమాచారం సేకరించడం జరిగింది. ఓ 100 ఇండ్లు కట్టి అప్పుడు ఇండ్ల మంత్రి బట్టా శ్రీరామూర్తి గారు ఒక పెద్ద మంత్రి ఉండే. ఇప్పుడు మంత్రి వస్తే కొత్త మేము కూడా 8 ఏళ్ళ 13 ఏళ్ళ పిల్లగాని కాబట్టి మంచిగా తెలుసు నాకు. ఈ రకంగా అప్పటి నుంచి పేదవాళ్ళు ఇండ్ల కోసం ఎట్లా చూస్తారు, ఇల్లు ఇస్తే ఎంత సంతోషిస్తారు అనేది తెలుసు. ఆయన చాలా పెద్ద ఊరు మా గ్రామం. మరి ఆనాడు అప్పుడు ఆ పెద్దలు చేసిన కార్యక్రమానికి అన్ని వర్గాల వారు ఉంటారు. అసలు మాది ఒకటే ఇల్లు, మా ఇంటి పేరుతో కానీ మా కులం ఒకటే ఇల్లు. నాకు 90% ఓట్లు ఎత్తారు, 3000 90% ఓట్లు వేస్తారు బాజాబ్తా అక్కడ పడ్డాయి. అంటే రెడ్డిస్ కావచ్చు, గౌడ్స్ కావచ్చు, పేదవాళ్ళు, దళితులు అందరు. అంటే పేదవాళ్ళు ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాలు చేస్తే గుర్తుంచుకుంటారు. గతంలో చేసిన వాళ్ళని గుర్తుంచుకున్నారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. గత 10 సంవత్సరాలు అప్పుడున్న telangana రాష్ట్ర ప్రభుత్వంలో కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల విషయంలో మరి ఒక్క కండ్లపల్లి గ్రామంలోనే 47 రేషన్ కార్డులు వస్తున్నాయంటే నిజంగా ఆనందంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అప్పుడు రైతు బంధు అనే కార్యక్రమం గత ప్రభుత్వ హయాంలో జరిగింది. అప్పుడు నేను ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నప్పుడు రైతు బంధు గురించి చెప్పినప్పుడు భూమి లేని నిరుపేదలు, కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నోళ్ళకి ఇస్తారా లేనోళ్ళ సంగతి ఏందని చెప్పి చాలాసార్లు మమ్మల్ని నిలదీయడం జరిగింది. ఈ రాజకీయాల సహజం, నిలదీయగానే ఇవాళ మీడియా ఎక్కువైంది కాబట్టి ఇటు అటు వస్తుంటే అవన్నీ సహజం, దులుపుకొని పోవాల్సిందే కదా తప్పదు. మరి ఈనాడు ఇక్కడ భూమి లేని నిరుపేదలకు ఇంకా ఎక్కువ వస్తాయి కావచ్చు. ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 26 మందికి 6,000 రూపాయల చొప్పున ఈరోజు డబ్బులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. 2 విడతలుగా, అంటే మళ్ళీ 6 నెలలకు మళ్ళీ 6,000 అంతే కదండి. ఇలా రమ్మన్న అట్లేమన్నా ఉన్నాయా, ఉంటే మీరు చెప్పండి అని చెప్పి నేను గౌరవ ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు, వారిని కోరుతా ఉన్నా ప్రతి చోట కూడా తహసీల్దార్లకు చెప్పి, ఎందుకంటే నాతోటి రోజున్న మా పిఏకే ఇంకా అర్థం కాలేదు నిన్నటిదాకా.
కాబట్టి కొంత గ్రామ సభలలో అక్కడ ఇక్కడ రసబస అయిన విషయం మనం చూసినాం, మన దగ్గర ఎక్కువ కాలేదు కానీ వేరే చోట్లలో. కాబట్టి మీరు కొంత అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు మేము కూడా చూస్తాం. మా తాజా ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు ఉంటారు. అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ పెళ్ళైన వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డు కోరుకుంటారు తప్పలేదు. ఇప్పుడు నేను ఒక పెద్ద వకీల్ కొడుకును, కానీ మా నాన్న నేను మెట్పల్లి దవాఖాన పెట్టా ఫస్ట్. పెట్టగానే తర్వాత తహసీల్దార్గా రిటైర్ అయ్యారు గంగారాం సార్, ఆయన డిప్యూటీ తహసీల్దార్ ఉండే. పోయి బాబుకు ఒకటి రేషన్ కార్డు ఇప్పిప్పాడు. నేను అనే నాకెందుకే రేషన్ కార్డు అని నేను అప్పుడు ఆధార్ లేదు. అరే ఒక గుర్తింపు అనేది ఉండాలి, రేషన్ కార్డే మనకు గుర్తింపు అని చెప్పి గులాబీదే తెల్లది కాదు ఆయన రేషన్ తీసుకున్నాను, పింక్ కార్డ్ తెచ్చి ఇచ్చే నేను ఫోటో ఇచ్చులేదు అన్నట్టు, ఫోటో కావాలి కదా. ఓ 10 రోజులు తిరిగి నాన్న ఫోన్ చేసి లొల్లి పెడుతున్నారు ఇవన్నీ. అంటే దీనికి ప్రతి వాళ్ళు కూడా ఈ ఒక బియ్యం అనే కాకుండా రేషన్ కార్డు ఉంటే ఒక ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది ప్రతి వాళ్ళు. సో అది జరగబోతున్నది. దాంతో పాటుగా రైతన్నలకు గతంలో ఒక్కొక్క పంటకు 5,000 రూపాయలు ఇచ్చినాం, దాన్ని 6,000 రూపాయలకు చేసాం, అంటే సంవత్సరానికి 12,000. ఈరోజు ఇక్కడ 118 మంది 129 మంది రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మా ఏయో గారు ప్రభుత్వ సొమ్ము జమ చేస్తారని చెప్పి నేను భావిస్తాను. అవుతుంది ఇవాళ అవుతుందని చెప్పి తెలియజేస్తాను. రేపు అవుతుంది. ఎందుకంటే నేనే ఒక ఉదాహరణ చెప్తా. నాకున్న భూమిలో అంతర్గామంలో ఒక 4 ఎకరాలు నేను అసలు ఇదివరకు ఆ భూమి చెరువులు ఉన్నాయి నేను చూడలే. ఎందుకంటే ఎప్పుడో ఏసంగి పండిస్తారు, మనమే వరదకాలం నుంచి పైప్ లైన్ వేసినా ఆ చెరువులు నిండింది. సో ఊరు పక్కన ఉండే లింగం చెరువులో 1 ఎకరం ఉన్నది, నాకు సగం, మా తమ్ముడి సగం, ఊరు ఎరువులో 3 ఎకరాలు ఉన్నది, అమ్మంగా అమ్మంగా తొవ్వలదో ఎకరాలు. నేను మొన్ననే ఏఓ గారికి రాసి ఇచ్చి పంపించిన. నాకున్నది ఒకటే కాడ ఒకటే తోట 14 ఎకరాల 15 గుంటలు, మోకా మీద 13 ఎకరాలు 36 ఉంది, కానీ రోడ్డు పోయి ఉంటుంది. నాకు అంతే ఇవ్వండి, అంతకంటే ఎక్కువ ఇవ్వకండి, మిగతా తీసేయండి అని చెప్పి నేను స్వచ్ఛందంగా ఇచ్చేసి. అంటే ఒక నాకే గత 6-7 ఏళ్ళకెళ్ళి రైతు బంధు స్టార్ట్ అయినప్పటికీ ఒక 4 ఎకరాలకు ఎక్స్ట్రా పడ్డది. అట్లాంటివన్నీ కూడా తీసేసే కార్యక్రమం తీసినప్పుడే ఉన్న వాళ్ళై వినియోగం లేని తీసినప్పుడు పేదవాళ్ళకు పెంచి ఇవ్వచ్చు. మరి ఆనాడు 5,000 ఇస్తే ఇవాళ 6,000 ఇస్తున్నారు. మరి ఈ రకంగా ఈ 4 పథకాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. చాలా సంతోషం. గతంలో బీడీ కార్మికులకు వేస్తే ఇప్పుడు వ్యవసాయ కూలీలకు కూడా ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి 12,000 రావడం, అందులో ఇక్కడ మన గ్రామంలో 26 మందికి రావడం అనేది చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా మిగిలిపోయినవి ఉంటే కూడా ఇది నిరంతర ప్రక్రియగా ఉంటుంది. ఇంకా ఏమైనా తప్పిపోయి ఉంటే వారికి కూడా తప్పకుండా అందుతాయని చెప్పి కూడా ఈ సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, నాకు ఇక్కడికి మంచి కార్యక్రమాన్ని చేసి నన్ను ఆహ్వానించిన గౌరవ ఆడియో గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మన మండల అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు, స్థానిక నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. శ్రీపూర్లో నాకు చాలా దగ్గర ఒక వాళ్ళ భార్య పేరు మీద కూడా కార్డు ఉంది, కానీ పనికినాడు పోలే. అది నాకు కార్డు ఉంది, నా భార్యకు వస్తలేదు అని చెప్పి వచ్చింది. 20 రోజులైనా పనిచేస్తున్నాడు. ఎందుకంటే పని చేసే కూలీలకే ఇది ఇచ్చాలని. జాబ్ కార్డు తీసుకొని హైదరాబాద్లో కూడా ఉండొచ్చు మనం. కాబట్టి ఆ విషయంలో కూడా ఎవరైనా ఉంటే మళ్ళీ ఎవరైనా అంటే కూడా మీరు చెప్పాలి. 20 రోజుల పని దినాలు ఉన్న వాళ్ళకి వస్తాయి. ఇంకెవరైనా లేకుండా ఇంకా ముందు ముందు యాడ్ అవుతూ ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Marampalli Varna,
మా గేట్ సార్ ఇక్కడ సార్ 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 ఓకే సార్.
ఇప్పుడు 6,000 ఎప్పుడు పడతాయి బ్యాంక్లో? రేపు అమ్మా, రేపు 6,000 వస్తాయి.
రేపు
శుభాకాంక్షలు. శేఖర్, ఈ గ్రామం
సార్ రెండు
సంతోషమేనా?
సంతోష్ అది పెట్టు. పంపిణీ.
మీ సారేడి రావా? ఎన్ని సంవత్సరాలు పెళ్ళై?
Okay sir.
నేను ఎంతకి ఏంటంటే మనం చేసేటి చెప్తున్నాం. శుభాకాంక్షలు బిడ్డ. రోజారైన శుభాకాంక్షలు. చూస్తున్నావు అప్పటికెళ్ళి రేషన్ కార్డు కోసం?
మౌనిక, చందా సత్త,
శుభాకాంక్షలు. కట్టుకుంటావా అమ్మా?
మారంపల్లి లక్ష్మీనారాయణ,
అడుగుదాము. పోయిన 15 అన్ని వచ్చిండే ఏమన్నా ఇక్కడ వచ్చినాయి
సార్ ఒక్క నిమిషం.
రైతు భరోసా.
ఓకే సార్. సార్ ఒక్క నిమిషం.
కొత్తూరు లచ్చయ్య,
పడతాయి.
కొత్తూరు లచ్చయ్య.
ఫోటో పడతాయి. రైతు బంధు పడుతుంది ఇక భరోసా.